మనం చేసిన అవివేక పనులను బట్టి మనం చాలాసార్లు అవమానాలకు గురవచ్చు. కొన్నిసార్లు నీ యథార్థతను బట్టి కూడా నువ్వు కొన్నిసార్లు నిందల పాలు కావచ్చు. నువ్వు బ్రతుకుతున్న ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి కూడా కొన్నిసార్లు నిందల పాలు కావచ్చు. నువ్వు జీవిస్తున్నటువంటి జీవిత విధానం ఇతరులకు నచ్చకపోతే, వారు దేవునికి విరోధులైతే, ఇదిగో నిన్ను హింస పెట్టడానికి నిన్ను అవమానకరమైన పరిస్థితులకు తీసుకురావచ్చు. అది ఏది అయినా కానీ నా ప్రభు అంటున్నాడు, నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునందరు. సిగ్గుపడే పని పరిస్థితి నీకు లేకుండా చేస్తాను. నువ్వు తలదించుకునే పరిస్థితి నీకు అవసరం లేదన్నాడు నా ప్రభు. నేను నీ తలను పైకి ఎత్తుతాను. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నువ్వు ఎక్కడైతే సిగ్గుపరచబడ్డావో, నువ్వు ఎక్కడైతే అవమానపరచబడ్డావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో, ఎక్కడైతే నువ్వు కృంగిపోయావో, ఎక్కడైతే నువ్వు కన్నీరు కార్చావో, నీ కన్నీటి చుక్క వృధా కాలేదు. నువ్వు దించిన తలను, నువ్వు ఎక్కడైతే నీ తల దిగిపోయిందో అక్కడే నేను పైకి లేవనెత్తుతాను. దేవునికి స్తోత్రం చెబుదాం, బిగ్గరగా చెబుదాం, హల్లెలూయా.